Hi viewers, this is Om Prakash. గతంలో విజయ నిర్మల గారి పుట్టినరోజుకి కృష్ణ గారి సినిమాలు ఎన్ని విడుదలైనవి అనేది నాకు వీడియో చేశాను. మరి ఈ రోజున సూపర్ స్టార్ కృష్ణ 81వ జయంతి. ఆ సందర్భంగా ఆయన పుట్టినరోజు నాడు ఎన్ని సినిమాలు రిలీజ్ అయ్యాయి అనేది చెప్పడం కూడా నా బాధ్యత అనిపించింది. అయితే కృష్ణ గారి సినిమాల రిలీజ్ డేట్స్ చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. అన్ని సంవత్సరాలలో సంవత్సరానికి దాదాపుగా ఆయన 18 సినిమాలు నటించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ చిత్రంగా కృష్ణ పుట్టినరోజుకి టోటల్ కెరియర్లో విడుదలైన 4 అంటే 4 సినిమాలు. చాలామందికి ఈ విషయం తెలియదు. సహజంగా ఏంటంటే స్టార్స్ పుట్టినరోజుకి ప్రత్యేకంగా ఆ రోజున సినిమాలు అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి, ఓ పండగల అభిమానులు చేసుకుంటారు. కానీ బహుశా కృష్ణ అభిమానులు ఆయన సినిమా రిలీజ్ రోజే పండుగ అనుకుని ఉంటారు, ఆయన సినిమా రిలీజ్ రోజే ఆయన పుట్టినరోజు అని ఫీల్ అవుతూ ఉండొచ్చు. అందుకనే కావచ్చు కేవలం 4 అంటే 4 సినిమాలు రిలీజ్ అయినాయి. అందులో ఫస్ట్ విడుదలైన సినిమా తల్లి కొడుకులు 1973 మే 31వ తారీఖు విడుదలైంది. అంజలీదేవి తల్లిగా నటించినటువంటి ఈ సినిమా మదర్ సెంటిమెంట్ మీద నడుస్తుంది. అందులో కృష్ణంరాజు, చంద్రమోహన్ అయితే ఆ కృష్ణ సోదరుడుగానే ఒక మూగవాడి పాత్రలో నటించాడు. అయితే అనేక అష్ట కష్టాలు పడిన తర్వాత ఆ సినిమా రిలీజ్ అయ్యింది. కానీ గొప్ప విజయాన్ని అయితే సాధించలేదు. ఆ సినిమాకి సంబంధించి చెప్పుకోదగ్గది ఏమిటి అంటే అందులో ఏడిద నాగేశ్వరరావు గారు, ఆయన ప్రముఖ నిర్మాతగా శంకరాభరణం తర్వాత గొప్ప పేరు సంపాదించుకున్నారు. ఆయన నటుడుగా సినీ రంగంలో ప్రయత్నాలు చేస్తున్న టైంలో వచ్చినటువంటి ఆ సినిమాలో ఒక పాత్రను కూడా ఆయన పోషించారు. అలాగే ఆ సినిమా నిర్మాణపరంగా వచ్చిన ఒడిదుడుకుల్ని కాస్త ఒడ్డున వేయడానికి నిర్మాతల్ని ఆయన వంతు కూడా ప్రయత్నం చేశారు. ఇక 1974 మే 31వ తారీఖు విడుదలైన సినిమా మనుషులు మట్టి బొమ్మలు. చిత్రం ఏంటంటే కృష్ణ గారి 100వ చిత్రం ఏది అంటే ఠక్మన్ ఎవరైనా కానీ అల్లూరి సీతారామరాజు అని చెప్తారు. ఆ సినిమా అఖండ విజయం సాధించింది. బట్ ఆయన 101వ చిత్రం ఏది అంటే చాలామందికి సమాధానం దొరకదు. ఆ 101వ చిత్రమే మనుషులు మట్టి బొమ్మలు. ఇందులో కృష్ణ గారు ఒక ప్రేమికుడుగా, ఆ తర్వాత ఆ ప్రేమను త్యాగం చేసే వ్యక్తిగా చాలా చక్కటి నటన ప్రదర్శించారు. జమున ఇందులో హీరోయిన్గా చేశారు. ఈ సినిమా ద్వారా భాస్కర్ రావు అనే ఆయన దర్శకుడిగా పరిచయం అయ్యారు. చిత్రం ఏంటంటే అల్లూరి సీతారామరాజులో ఆయన పాత్ర చనిపోతుంది. అలాగే ఈ సినిమాలో కూడా ఆయన పాత్ర కన్నుమూస్తుంది. బట్ అల్లూరి సీతారామరాజు ఎండింగు ప్రేక్షకుల్ని, థియేటర్లో కూర్చున్న ప్రేక్షకులకు ఉత్తేజాన్ని నింపితే, ఈ సినిమాలో పాత్ర చనిపోవడంతో ప్రేక్షకులందరూ ఒక్కసారిగా నీరు గారిపోయారు. అలాగే కృష్ణాభిమానులు అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు. అందువల్ల ఈ సినిమా కూడా ఆశించిన స్థాయిలో కాదు, అసలు ఆడలేదనే చెప్పాల్సి ఉంటుంది. ఇక కృష్ణ పుట్టినరోజు సందర్భంగా విడుదలైన సినిమాలలో ఘన విజయం సాధించిన సినిమా ఏది అంటే 1979 మే 31న వచ్చినటువంటి కొత్త అల్లుడు అనే సినిమా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఇంగ్లీష్ నవల ఆధారంగా ముళ్ళపూడి వెంకటరమణ గారు కథని తయారు చేస్తే దాన్ని సత్యచిత్ర వాళ్ళు పి సాంబశివరావు గారితో డైరెక్షన్ చేపించారు. అదే కొత్త అల్లుడు. ఈ సినిమా అంతా ఫన్నీ ఫన్నీగా సాగుతుంటుంది. కృష్ణ జయప్రద జంటకి అప్పటికే మంచి పేరుంది. సినిమాలో చిరంజీవి అతిథి పాత్ర లాంటి ఒక విలన్ పాత్ర చేశారు. అందులో కృష్ణకి అలాగే చిరంజీవికి కూడా ఒక ఫైట్ ఉంటుంది. ఈ సినిమా ఘన విజయం సాధించిన తర్వాత ఆ తర్వాతి సంవత్సరమే 1980లో విజయ నిర్మల దర్శకత్వంలో రామ్ రాబర్ట్ రహీమ్ అనేటువంటి సినిమా వచ్చింది కృష్ణ పుట్టినరోజు కానుకగా. ఇది హిందీ సినిమా అమర్ అక్బర్ ఆంథోనికి 1977లో వచ్చింది ఆ సినిమా, దానికి రీమేక్. ఈ సినిమాలో కృష్ణతో పాటు రజనీకాంత్ అలాగే చంద్రమోహన్ కీలక పాత్రలు పోషించారు. కృష్ణతో నటించడం రజనీకాంత్కి అది మూడోసారి. సరే, చంద్రమోహన్ అయితే ఆయనతో అనేక చిత్రాల్లో అప్పటికే నటించారు. రామ్ రాబర్ట్ రహీం సినిమా కమర్షియల్గా మాత్రం డిసప్పాయింట్ చేసిందని చెప్పాలి. ఎందుకంటే హిందీలో ఘన విజయం సాధించింది ఆ సినిమా, కానీ తెలుగుకు వచ్చేసరికి ఆ స్థాయిలో ఆడలేదు. పైగా ఆ సినిమా రిలీజ్ టైంలో కూడా వాతావరణం అనుకూలించలేదు, వర్షాలు పడినాయి. కాకపోతే ఏంటంటే రజనీకాంత్కి అప్పటికే ఒక స్టార్ ఇమేజ్ తమిళనాడులో ఉండడంతో తెలుగుతో పాటు సైమల్టేనియస్గా తమిళనాడులో కూడా తెలుగు వర్షన్ రిలీజ్ చేశారు. కాబట్టి ఇటు తెలుగు అటు తమిళ్లో మంచి ఓపెనింగ్స్ రావడం వల్ల మాత్రం నిర్మాతలు ఒక మేరకు సేఫ్ అయ్యారని చెప్పాల్సి ఉంటుంది. ఆ రకంగా కృష్ణ బర్త్డేకి కేవలం 4 సినిమాలు వచ్చినాయి. అందులో అన్నిట్లోనూ కృష్ణ విభిన్నమైనటువంటి పాత్రలు పోషించారు. బట్ ఘన విజయం సాధించిన సినిమా ఏది అంటే పి సాంబశివరావు డైరెక్ట్ చేసినటువంటి కొత్తల్లుడనే చెప్పాల్సి ఉంటుంది. మరోసారి కృష్ణ అభిమానులందరికీ కూడా ఆయన జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.